హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uppadachinnodu. ఈ రోజు మేము బంగారుపురం వేరే ఫిషింగ్ అయితే వెళ్తున్నామండి. బంగారుపురం దగ్గర కిలోలు కనబడని చెప్పారు. ఇప్పుడైతే మేము వెళ్తాం. మా దెరిపక్క నుంచి మా మావయ్య బోట్ మా బోట్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు దెరిపక్క నుంచి వెళ్తున్నాం. బ్యాక్ సైడ్ అయితే మా వాళ్ళు చల్లి తింటున్నారు, చేపలు ఏం కనపడక. చూసారు కదా, మా వాళ్ళంతా కూడా ఇప్పుడు చల్లి తింటున్నారు. ఇప్పుడు పెంటకోట దాటేసి ఉన్నామండి. ఇప్పుడు పెంటకోట నుంచి బంగారుపురం రైపురం అలా దాటుకుని వస్తాం ఒక ఏరియా ఒక ఏరియా. ఇప్పుడైతే చేపలు ఏం కనపడలేదు. ఇప్పుడు బంగాపురం పూడిమర్రు దాకా వచ్చి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే మన ఫాలోవర్స్ ఉంటే తప్పకుండా మెసేజ్ పెట్టండి. చేపలు ఏం కనబడితే కిలోలు కానీ కవ్వాలు కానీ ఏదైనా పర్వాలేదు. అటు సైడ్ ఫిషింగ్ చేయడానికి వస్తున్నామండి. మన ఫాలోవర్స్ ఎవరైనా చూసి చేపలు కనబడితే నాకు మెసేజ్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మర్చిపోకండి, మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చేపలు అయితే ఏం కనబడలేదు మాకు. డీజిల్ కూడా ఒక యాభై వేలు పెట్టుకుని వస్తున్నాం ఈరోజు. మరి ఆయిల్ అయిపోతుందో లేదో తెలీదు. ఇదంతా మా ఫాలోవర్స్ మీద వదిలేస్తున్నాను వాయిస్ అంతా కూడా. చేపలు కనబడి చెప్పండి, వస్తున్నాం తప్పకుండా అటు సైడ్. తప్పకుండా వీలైతే కూడా కలుసుకుందాము. అలాగే బై ఫ్రెండ్స్, తప్పకుండా చేపలు కనబడి చెప్పండి.